Telangana రాష్ట్ర వ్యాప్తంగా బుధవారం జూనియర్ డాక్టర్లు ఓపీ సేవలు బహిష్కరించారు. కోల్కతాలో వైద్యురాల్ని అమానుషంగా మానభంగం చేసి చంపిన నేరస్తులకు తగిన శిక్ష విధించాలని డిమాండ్ చేశారు. కోల్కతాలో జరిగిన జూనియర్ డాక్టర్ ఘటనను నిరసిస్తూ సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి ఎదుట తెలంగాణ జూనియర్ డాక్టర్ల ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా జూనియర్ డాక్టర్లు మీడియాతో మాట్లాడారు. అత్యవసర సేవలు మినహా ఓపీ సేవలకు దూరంగా ఉంటూ ఒక్కరోజు సమ్మెలో పాల్గొన్నట్లు తెలిపారు. బాధితురాలి కుటుంబానికి న్యాయం చేయాలని, జూనియర్ డాక్టర్లకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. అలాగే ప్రతి వైద్య కళాశాలలో, ఆసుపత్రిలో వైద్యులకు సెక్యూరిటీ మెరుగుపరచాలన్నారు. కనీస మౌలిక వసతులు కల్పించాలని, డాక్టర్లకు డ్యూటీ రూంలో అందుబాటులో ఉంచాలని కోరారు. లేని యెడల తమ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఒక three days back R G Kar medical college కోల్కతాలో ఒక post graduate doctor, thirty years post graduate, ఆమెని అసాల్ట్ చేశారు. ఒక ఫోర్ మెంబర్స్ లోకల్ గూండాస్ అసాల్ట్ చేసి చంపేశారు. ఇప్పుడు ఆ ఇన్వెస్టిగేషన్ అనేది ఇప్పటికే జస్టిస్ డిలే అయింది. Justice delay delayed is justice denied. అట్లా ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ సిబిఐకి ఫార్వర్డ్ చేసిన అన్నారు. సో సిబిఐ అనేది ఎంతవరకు ఎంత ఫాస్ట్గా ఆ కల్ప్రిట్స్ని బయటికి తీసి వాళ్ళకి శిక్షిస్తుంది అనేది మనకు తెలియదు. సో ఈ ఈ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ అనేది ఫాస్ట్ అవ్వాలి ఒకటి. రెండోది, క్రైమ్ చేసిన వాళ్ళతో పాటు ఆ క్రైమ్ని కప్పిపుచ్చడానికి ట్రై చేశారు లోకల్గా ప్రిన్సిపల్స్ కానీ, అక్కడున్న ఆ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్స్ కానీ, డీన్స్ కానీ, ఆ రెస్పెక్టివ్ డిపార్ట్మెంట్ హెచ్ఓడీస్ కానీ ఇట్లా. సో వాళ్ళని కూడా శిక్షించాలి, లేదంటే వాళ్ళని ఆ పొజిషన్లో నుంచి దించేసేయాలి. తిరిగి మళ్ళీ అదే పొజిషన్ వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తారు. మనకు మోస్ట్ కామన్గా వచ్చేదంటే ట్రాన్స్ఫర్ చేస్తారు. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఇక్కడ హెచ్ఓడి ఇంకో కాలేజ్లో హెచ్ఓడిగా కంటిన్యూ అవుతారు. సో అట్లా కంటిన్యూ అవ్వకూడదు, వాళ్ళని కంప్లీట్గా దించేసేయాలి. వాళ్ళ సర్వీస్ పీరియడ్ ఉన్నంత వరకు వాళ్ళని హెచ్ఓడీస్గా లేదంటే ప్రిన్సిపల్స్ ఉన్న వాళ్ళు ప్రిన్సిపల్గా కంటిన్యూ అవ్వకూడదు. అది సెకండ్ డిమాండ్.
నంబర్ వన్, చాలా మందికి ఇంకా తెలియదేమో, but so much of brutal crime has happened in Kolkata. So దాని గురించి అడ్రస్ చేయాలి. We demand for justice. Whoever the culprits, criminals ఎవరైతే ఉన్నారో ఆ క్రిమినల్స్ బయటపడాలి, వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలి. And that punishment should be evident out in the open to everyone, so that వేరే ఇంకా ఎవరికన్నా ఫియర్ అంటే ఆ చెయ్యాలి అన్న థాట్ ఉన్నా కూడా వాళ్ళు భయపడి ముందుకు రాకూడదు. So strict.